మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం చిన్నవంగర గ్రామం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముసుకు పుల్లమ్మ గారి లేడీస్ పర్స్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపించగలరని పాలకుర్తి నియోజకవర్గం శాసనసభ్యురాలు మామిడాల యశ్వంత్ రెడ్డి గారు కోరడం జరిగింది.
వేదిక ముందున్న గ్రామస్తులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన గ్రామంకి ఎంపీ ఎలక్షన్స్ సమయంలో కూడా వచ్చినాం. అప్పుడు మీరు అందరు అక్కడ పనికి వెళ్ళి ఉండే గుర్తుంది, మంచి గెలిపించినారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఆ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా మీ అందరికీ చెప్పిన, మీ బిడ్డలాగా ఉండి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని అన్నమాట ప్రకారంగా మన పాలకుర్తి నియోజకవర్గానికి మొత్తం ఇప్పటిదాకా అంటే ఈ రెండేళ్లలో 2000 కోట్లకు పైబడి అభివృద్ధి పనులు తీసుకొని వచ్చిన. అంటే 6 మండలాలు ఉన్నాయి మనకి. అన్ని 6 మండలాలు కలుపుకుంటే హాస్పిటల్ అయినా, పెద్ద పెద్ద రోడ్లైనా, బిల్డింగ్లైనా, స్టేడియం అయినా ఇట్లా చాలా ఉన్నాయి. రిజర్వాయర్లు, చెక్ డ్యామ్లు అన్ని కలిపి 2000 కోట్లకు పైబడి అభివృద్ధి మనం ఇప్పటికే తెచ్చుకున్నాం. అంటే అభివృద్ధిలో పాలకుర్తి నియోజకవర్గం ముందే ఉంది కానీ వెనకాల లేదు. ఇప్పుడు మన గ్రామానికి ఒక 2 అడిగినారు, తప్పకుండా అవి చేపిస్తా. సైడ్ డ్రైనేజ్ ఇంకా స్కూల్ కి ప్రహరీ కూడా తప్పకుండా అవి చేపిస్తాం. ఒకదాని తర్వాత ఒకటి, ముందు ఒక పని చేపించి దాని తర్వాత ఇంకొకసారి గ్యాప్ ఇచ్చి ఇంకొక పని చేపిస్తాము. ఏమున్నా కానీ ఇల్లు కూడా ఇచ్చినాం. ఇక్కడ ఇల్లు కూడా నాకు ఈ ఊరిది గుర్తుంది. ముందు లెక్క ప్రకారం మీకు రావాల్సిన దానికన్నా కూడా ఎక్కువ ఇచ్చినాం, రెండో మూడో ఎక్కువనే ఇచ్చినాం. రెండో విడత ఉంది, ఇంకా మూడో విడత ఉంది. ఒకటో విడతనే అయిపోయింది మొన్న. మొత్తం 3 విడతలు ఉన్నాయి ఇందిరమ్మ ఇల్లు. ఒకటో విడత మాత్రమే అయిపోయింది. ఇప్పుడు మన ఇల్లు ఉంటుంది. మన ఇంట్లో మనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు అనుకోండి, ముగ్గురు పిల్లలు సమానమే కదా మనకి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఉంటుందా పిల్లలల్లా? అందరు సమానమే కదా. కాకపోతే ముగ్గురికి ఒకటేసారి ఇల్లు కట్టించుకుంటామా, కట్టించుకోగలుగుతామా? కట్టియాలని ఉంటుంది కానీ ఒకళ్ళకి అయినాక ఒకళ్ళకి కట్టిస్తాం. అదే విధంగా ఇప్పుడు కూడా 3 విడతలు ఉన్నాయి. ఒకటో విడత అయిపోయింది, మిగతా 2 విడతలు కూడా అయిపోయేసరికి ఏ పేదవాళ్ళు కూడా మాకు ఇల్లు లేదు అనే విధంగా ఉండదు. ప్రతి ఒక్కరికి ఇల్లులు అనేవి వస్తాయి. ప్రభుత్వ పథకాలు అయితే మీ అందరికీ కూడా తెలుసు.